రాష్ట్రంలో దేశంలో ఉపాధి హామీ కూలీలకు అదిరిపోయే శుభవార్త. ఇక నుంచి ఉపాధి హామీ కూలీలకు 20 లక్షల వరకు ప్రమాద బీమా, ప్రధానమంత్రి సురక్ష బీమా పథకంతో లబ్ధి. ఉపాధి హామీ కూలీలకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. జాబ్ కార్డులో నమోదైన ప్రతి కూలీకి పిఎం సురక్ష బీమా పథకాన్ని అమలు చేస్తుంది. పిఎంఏఎస్బివై పథకంలో నమోదు చేసుకున్న 18 సంవత్సరాల నుంచి 70 ఏళ్ళలో ఉన్న కూలీలకు బ్యాంకు లేదా పోస్టాఫీసులో అకౌంట్ ఉన్నవారు ఈ సంక్షేమ పథకానికి అర్హులు. ఈ పథకం కింద లబ్ధి పొందాలంటే లబ్ధిదారులు ప్రధానమంత్రి సురక్ష బీమా పథకంలో నమోదు చేయాలని చెప్పేసి దరఖాస్తుతో పాటు 20 రూపాయలు చెల్లించి బీమా వర్తించేలా ఇక్కడ నమోదు చేసుకోవాలని చెప్పారు. అలా నమోదైన వారు ఉపాధి పని ప్రదేశంలో దురదృష్టవశాత్తు అనుకోని సంఘటనలో మృతి చెందిన శాశ్వత వైకల్యం పొందిన 2 లక్షలను కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. పాక్షిక వైకల్యం అయితే 1 లక్ష వరకు కూడా ఇష్యూ చేస్తుంది. ప్రమాదంలో రెండు కాళ్ళు పూర్తిగా కోల్పోయిన, రెండు చేతులు కాళ్ళు కోల్పోయినా దాన్ని శాశ్వత వైకల్యంగా పరిగణిస్తారు. అదే ఒక కాలు లేదా ఒక చేయి కోల్పోయి కంటి చూపు కోల్పోతే దాన్ని పాక్షిక వైకల్యంగా అయితే ప్రమాదం గుర్తిస్తారన్నమాట. వాస్తవానికి ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకానికి సంబంధించి ఇంకా చాలా మందికి సరైన అవగాహన లేదు. దీనిపై కూలీలకు అవగాహన లేక ఇబ్బంది అయితే పడుతూ ఉన్నారన్నమాట. 20 లక్షలకు ప్రమాద బీమా అయితే ఉంది. 2 లక్షల వరకు సాధారణ బీమాకు సంబంధించి అయితే ఉందన్నమాట. మొత్తం మీద అందరూ కూడా ఎవరికైతే మొత్తం మీద ఇది ఉంటుందో, జాబ్ కార్డు ఉంటుందో వారందరికీ కూడా ప్రమాద బీమా అయితే కల్పించడం అయితే జరుగుతుందన్నమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.